కర్మసాక్షిణ్య విఘ్నక్రతో యా దీక్షసమావర్తన పర్యంతం దీపకం దేవ్యా.
మీ ఇద్దరు ముందుకు రండి. ఓం స్వాగతం సుస్వాగతం.
పూలేంట్రా, పూలేండి ఇటు. చిన్నాడు చిన్నాడు ఇక్కడ.
పుష్పమాలాంగ అలంకృత్య యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్
ప్రజావాన్ పశుమాన్.
మీ ఇద్దరు ముందుకెళ్ళండి. మీ ఇద్దరు వాళ్ళు లేరు. నాయనా పరిచారకులారా ముందు ఉండండి.
రే ఇక్కడ ఉన్నాడు మీ ఇద్దరు.
మీరు వేస్తూ నడుస్తూ ఉండండి. వీళ్ళ గ్యాప్ ఇవ్వండి.
సైడ్ సైడ్ ఉండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
గణేష్ అటు తిప్పు స్పీకర్, అటు అటు.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు వస్త్రవస్త్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశ్వన్వన్నాదిశ్రేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం మావాహ ప్రమోదినీం శ్రియం దేవే మదహ్వయే పద్మే స్థితాం పద్మవర్ణాం తామయోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే పద్మినీం శరణమహం ప్రపద్యే lakshmi ఆదిత్యవర్ణే తపసో దిజాతో వనస్పతిస్తేస్మిన్
దదాతు మే
మమ్మల్ని కొడుతుంది.
సమృద్ధిం చ సర్వాన్ నిర్మాణి గృహాత్.
కర్మ సాఖ్యం విఘ్నక్రతో
యా
దేవ్యా ప్రీతయే. నాయన ముందు వాళ్ళు పని చేసినాక అప్పుడు చెప్పండి.
ఆగండి, నేను మాత్రం
గోదీపదేవోపస్వం కర్మ సాఖ్యం విఘ్నక్రతో దేవ్యా ప్రీతయే. దీపప్రజ్వలన ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఓం ధ్రువంతే రాజా ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. దీపప్రజ్వలన ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఏతత్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దీపప్రజ్వలన ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఏతత్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
దేవప్రజ్వల ముహూర్తస్య ముహూర్తోऽస్తు.
సర్వత్రా దిగ్విజయమస్తు.
తథాస్తు.
సార్ ఇద్దరు ఒకసారి చూడండి, నమస్కారం చేసి చూడండి.
దీపప్రజ్వలన ముహూర్తస్య ముహూర్తోऽస్తు.
ఎదురుకో ఎదురుకో ఎదురుకో. ఓకే. ఓకే, రైట్ సార్. ఎక్కడ పైకి ఎక్కడ.
Shri K president Prakasam district private ITI association వారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. బి ప్రకాష్ గారి ఏడుకొండల గారిని కోరుతున్నాం. రంగయ్య గారి ప్రిన్సిపాల్ గారికి ప్రశంసా పత్రం. నెల్లూరు జిల్లా ఉప్పలపాడు గ్రామం నందు శ్రీ యానాదమ్మ వెంకట సుబ్బయ్య పుణ్య దంపతులకు జన్మించిన శ్రీ నాగేళ్ల రంగయ్య గారు నెల్లూరు టౌన్లో ఐటీఐ బిఏ డిగ్రీ చదువుకొని ఆత్మకూరు బిఎస్ఆర్ ఐటీఐ నందు కొంతకాలం పనిచేసి కడప డిఎల్టీసీ బార్ ఐటీఐ నందు ఎలక్ట్రికల్ మేస్త్రిగా చేరి కడప, జమ్మలమడుగు, డోన్, తిరుపతి, అనంతపురం, ఒంగోలు నందు 33 సంవత్సరాలు వివిధ పదవుల్లో ఉత్తమ శిక్షణాధికారిగా పనిచేసినారు. శ్రీ రంగయ్య గారి దగ్గర ఎలక్ట్రీషియన్స్గా ట్రైనింగ్ పొందిన విద్యార్థులు దాదాపు 100 మందికి పైగా ఎలక్ట్రిసిటీ బోర్డులో లైన్మెన్గా ఉద్యోగాలు చేస్తున్నారు. ఆర్జేడి అల్లాడి రామన్ గారి చేత ఎక్స్పర్ట్ ఎలక్ట్రీషియన్గా బిరుదాంకితులు పొందినారు. 2000 సంవత్సరంలో పూర్వ రాష్ట్రంలో డిపార్ట్మెంట్ ఒక అసోసియేషన్లో రాష్ట్ర అధ్యక్షుడిగా కనీసం 5 సంవత్సరాలు ఉద్యోగులకు నిస్వార్థ సేవ చేసి ఆదర్శ నాయకుడిగా పొందినారు. మరియు ఆధ్యాత్మికంగా ధ్యాన యోగ గురువుగా డైరెక్టర్ ఆర్డర్తో ఎన్నో ఐటీఐ స్టాఫ్కు మరియు విద్యార్థులకు అవేర్నెస్ ప్రోగ్రాం చేసి క్రమశిక్షణ నేర్పినారు. ఈ సంస్థలో క్రింది స్థాయి ఉద్యోగుల నుండి అత్యున్నత అధికారుల వరకు గౌరవ అభిమానాలు పొంది మరి నిగర్వి మంచితనాన్ని చిరునామా శ్రీ నాగేళ్ల రంగయ్య గారు. శ్రీ రమ్యానంద స్వామి, శ్రీ రాజరాజేశ్వర స్వామి నందస్వామి, శ్రీ విఘ్నేశ్వర తీర్థానంద స్వామి ఆధ్యాత్మిక బిరుదులు పొందినారు. లోక కళ్యాణం, విశ్వశాంతికి ఎన్నో యాజ్ఞాలు నిర్వహించినారు. ఈరోజు ప్రిన్సిపాల్గా ప్రభుత్వ ఐటీఐ బాలికల కారణం అని ఈ సభాముఖంగా మేము ప్రశంసా పత్రాన్ని ఇస్తున్నాం.
సారీ, ప్రధాన కార్యదర్శి శ్రీ రత్నంరాజు గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. రత్నంరాజు గారు. ప్రభుత్వ బాలికల ఐటీఐ స్టాఫ్ ఒంగోలు మా బాలికల ఐటీఐ ఒంగోలు నందు ప్రకాశం జిల్లా కన్వీనర్గా కొంతకాలం పనిచేసి ప్రస్తుతం ఈరోజు రిటైర్ అవుతున్న సందర్భంగా మేము ఇచ్చే ఈ సత్కారానికి మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ అభినందనలు తెలుపుతున్నాము. 6 నెలలు ప్రిన్సిపాల్గా చేసిన 6 సంవత్సరాల అద్భుతమైన అనుభూతిని స్టాఫ్ విద్యార్థులకు ఇచ్చినారు. డిజిటల్ క్లాసులు మరియు బెస్ట్ అడ్మినిస్ట్రేషన్ మరియు అంబేద్కర్ జయంతి కావచ్చు, లేకపోతే పూలే జయంతి కావచ్చు, ఆ పిల్లగాళ్ళకి గేమ్స్లో కానీ వాళ్ళకి ప్రైజుల డిస్ట్రిబ్యూషన్లో కానీ ఆయనే సొంతంగా నిధులు వెచ్చించి కూడా ఈ యొక్క ఐటీఐకి చాలా అభివృద్ధి కొరకు పాటుపడ్డారు. మరియు ఇటీవల జరిగిన క్యాంపస్ ఇంటర్వ్యూలో దాదాపు ఇక్కడ పనిచేస్తున్న 120 మందికి ఆ కొల్లం స్విమ్మింగ్ మిల్లో దాదాపు 120 మందికి ఆల్రెడీ చదివిన వాళ్ళ మొత్తానికి ఉద్యోగంలో అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇప్పించినందుకు వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిజంగా ఇలాంటి ప్రిన్సిపాల్ మా యొక్క ఐటీఐకి రావటం మేము నిజంగా చాలా గర్వపడుతున్నాం. మంచి క్రమశిక్షణ, నిస్వార్థ సేవ, వాస్తవంగా చెప్పాలంటే నిస్వార్థ సేవే. ఇక్కడికి వచ్చిన వాళ్ళ నుంచి దాదాపు సార్ డబ్బులు పోగొట్టుకోవటమే కానీ సార్కి వచ్చింది ఏం లేదు, అది అందరికీ తెలిసిందే. మేము చాలా గర్వపడుతున్నాం ఈ ఐటీఐలో సార్ ప్రిన్సిపాల్గా చేసినందుకు. మేము కూడా ఈ నాగేళ్ల రంగయ్య స్వామి వారి బాటలో నడుస్తామని గవర్నమెంట్ ఐటీఐ గర్ల్స్ తరఫున విన్నవించుకుంటున్నాం. Thank you. ఈ యొక్క ఏ సార్.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఈరోజు రిటైర్డ్ అవుతున్నటువంటి గౌరవనీయులు పూజ్యులు శ్రీ రంగయ్య స్వామి గారికి, అదేవిధంగా రిటైర్డ్ ఆర్డీడీ బాలసుబ్రహ్మణ్యం సార్ గారికి, అదేవిధంగా తిరుపతి IT జిల్లా కన్వీనర్ నగేష్ సార్ గారికి, అదేవిధంగా Nellore girls IT principal Razia madam గారికి, అదేవిధంగా ప్రిన్సిపాల్ దేవదానం గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి స్టేజ్ ముందు ఉన్న పెద్దలకి అందరూ కూడా, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ IT government IT నుంచి వచ్చేసిన స్టాఫ్ మెంబర్స్కి, అదేవిధంగా వాళ్ళ వెంకటగిరి IT principal KP Narasimharao sir గారు కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాము.
Ongole IT convener Nageswara sir గారు కూడా వేదిక మీద రావాలనేసి కోరుకుంటున్నాము. నాగేశ్వర సార్ గారు స్టేజ్ మీదకి రావాలండి మీరు కూడా. అలాగే రంగయ్య సార్ గారు వాళ్ళ శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో సుఖంగా ఉండాలని, అదేవిధంగా భక్తి మమ్మల్ని వేరే డిస్ట్రిక్ట్ అయినప్పుడు కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఒంగోలు డిస్ట్రిక్ట్ అసోసియేషన్ వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని నాకు సెలవు తీసుకుంటున్నాను.
స్టాఫ్ మెంబర్స్కి, వివిధ ప్రదేశాల నుంచి వచ్చినటువంటి స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు. రంగయ్య గారు దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి మాకు పరిచయం. దాదాపు పక్క ఐటీఐలో పనిచేస్తూ, అంటే గర్ల్స్ ఐటీఐలో దాదాపు మా అందరితో బాగా అనుబంధంతో ఉన్నటువంటి వ్యక్తి రంగయ్య గారు. మామూలుగా ఒక ఇన్స్ట్రక్టర్ నుంచి ఒక ప్రిన్సిపాల్గా ఎదిగే క్రమంలో ఆయన విధి నిర్వహణలో సవ్యంగా ఉంటూ, అదే సమయంలో ఆధ్యాత్మికంగా ఒక గుడిని నిర్మించాడు ఆయన. ఈ రోజుల్లో చిన్న ఇంటి పని చేసుకోవాలన్నా చాలా కష్టం. అలాంటిది సంఘం దగ్గర తిరుమల కొండ అనేటువంటి ప్రాంతంలో ఆ కొండ మొత్తం ఆధ్యాత్మిక కేంద్రంగా మలిచినటువంటి శ్రీ రంగయ్య గారికి అందరూ ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ముఖ్యంగా చాలా చోట్ల ఏదో ఒక విధి నిర్వహణ చేయడమే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది ఒకేసారి ఇటు విధి నిర్వహణలో కానీ అటు ఆధ్యాత్మిక పరంగా కానీ రెండు పడవలపై ప్రయాణం సాగించారు ఇప్పటి వరకు. ఇక నుంచి ఒకే పడవపై, అంటే ఆధ్యాత్మికమైనటువంటి పడవపైనే ప్రయాణించాలని కోరుకుంటూ ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ ఇంత ఘనంగా జరిపినటువంటి IT యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ రంగయ్య గారి శేష జీవితం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలని కోరుకుంటూ.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన రంగయ్య సార్ బంధువులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. రంగయ్య సారు మా దగ్గర ఒక 2 years అట్లాగా పనిచేశారు. అది ఎటువంటి పరిస్థితుల్లో అంటే, నేను ఒక్కదాన్నే ఒక ఇద్దరు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని పెట్టుకొని రెగ్యులర్ స్టాఫ్ ఎవరు లేకుండా ఉండే పరిస్థితుల్లో నాకు సుబ్రహ్మణ్యం సారు నా బాధ అర్థం చేసుకొని ఎంత టెన్షన్ పడుతుంది ఏంటి అనేసి సార్ పుణ్యాన నాకు సార్ని బాయ్స్ ఐటీఐకి పెట్టుకుంటే అనేది సార్ నాకు గర్ల్స్ ఐటీఐలో సార్కి ఆప్షన్ చూపించి నా ఐటీఐకి వేయడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో అంటే నేను చాలా ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితుల్లో సారు నా ఇబ్బంది గ్రహించి వేసినందుకు సార్కి కూడా సభాముఖంగా thanks చెప్పుకుంటున్నాను. ఆ పరిస్థితిలో వచ్చిన రంగయ్య సార్ని వేసినందుకు కూడా ముందు చాలా బాధపడ్డాను. ఈ రంగయ్య సార్ ఎప్పుడు కూడా క్లాసుకు రారు కదా, వస్తారో రారో, రంగయ్య స్వామి కదా అనే పరిస్థితుల్లో అయ్యో ఈయన వేసారే, ఇంకెవరినైనా వేస్తే నాకు కొంచెం హెల్ప్గా ఉండేదే అనేసి ముందు చాలా బాధపడ్డాను. తర్వాత సారు వచ్చిన తర్వాత నేను పడే ఇబ్బంది చూసి, పడే టెన్షన్ చూసి సార్ కూడా నా ఇదిలోకి గ్రిప్లోకి వచ్చి, అంటే గ్రిప్లోకి అంటే నా కష్టాన్ని చూసి ఈమె ఇంత కష్టపడుతుంది, నేనెందుకు కూడా చేయకూడదు, హెల్ప్ చేయకూడదు, ఒక ఆధ్యాత్మిక చింతనే కాకుండా ఆయన కూడా అర్థం చేసుకొని, వాళ్ళు కొత్తగా బీటెక్లు ఎంటెక్లు చేసి వచ్చారే కానీ వాళ్ళకి సీక్వెన్స్ అనేది మన రెగ్యులర్ స్టాఫ్ ఎలా చెప్తారనేది ముందు తెలిసేది కాదు. అటువంటి వాళ్ళందరికీ మన ఐటీఐ రూల్స్ రెగ్యులేషన్స్ చెప్పడం కానీ, బుక్స్ రాయడం కానీ, అవంతా కూడా పేపర్ వర్క్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది అంతా కూడా స్టాఫ్కి అందరికీ నేర్పించి ఎలా ఉండాలి, హైయర్ అథారిటీస్ వస్తే మనం ఏం చేయాలనేది కానీ నేర్పించిందంతా కూడా మన రంగయ్య సారే చేశారు. అటువంటి మోరల్ సపోర్ట్ ఇచ్చి రంగయ్య సారు నాకు చాలా సహాయం చేశారు. అటువంటి పరిస్థితుల్లో మళ్ళా సార్కి 2 years complete అవడం వల్ల తిరిగి తిరుపతికి వెళ్ళడం జరిగింది. ఇంకొక సంవత్సరం ఉండి ఇక్కడే రిటైర్ అవుతాను అనేవాళ్ళు, కానీ అనుకోని పరిస్థితుల్లో ఇంకా మంచి జరిగి సార్కి ప్రమోషన్గా ఇక్కడికి రావడం జరిగింది. సార్ రిటైర్ అవుతున్న సందర్భంలో ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందించాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా గడపాలని కోరుకుంటూ నేను
నా సన్నిహితుడు సుబ్రహ్మణ్యం గారు ఎలక్ట్రికల్ ఇన్స్ట్రక్టరు, మరి రంగయ్య సార్ ఇద్దరం కలిసి అప్పుడు లేబర్ కమిషనర్ ఇన్ఛార్జిగా ఉన్నారు మన కమిషనర్గా కరిగాల వల్లవన్ గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్తే ఉండదేవదానం నేను దగ్గర నేను చేపిస్తాను సార్, మీ కమిషనర్స్ ఎట్లా పరిచయం, మీకు ఏ విధంగా పరిచయం, నేను చెప్పినట్టు వింటారా, నీకు ఎందుకు, ఏ విధంగా మీకు పరిచయం, డిపార్ట్మెంట్లో మీరు ఒక చిన్న ఉద్యోగి, ఆయన ఏమో కమిషనరు అని అంటే, ఇదే ప్రత్యేకంగా చెప్పాలంటే ఆయనలో ఉన్నటువంటి ఆ కళ ఇప్పటికైనా చూడండి. ఏదేదో ఆరోగ్యం బాగాలేదని మేడం ఇలా చెప్పింది, కానీ ఇంకా 10 ఏళ్ళు సర్వీస్ చేయగలరు. అట్రాక్షన్ రియల్లీ ఆధ్యాత్మిక చింతన కలిగిన వాళ్ళకి మొట్టమొదటిగా ఉండేది ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ. ఆ ఆకర్షణ ఆయన ఉంది. లేకపోతే కరికాల వల్ల కమిషనర్ గారు ఎక్కడ, ఈయన ఎక్కడ? నేనైతే ఫస్ట్ నమ్మలేదండి. తీసుకెళ్లారు, కొన్ని పరిస్థితుల్లో కొంతవరకు పని జరిగింది, తర్వాత జరగలేదు. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం ఉంది, ఆధ్యాత్మికంగా గొప్పవాడు. కానీ ఏ రోజు కూడా నా ముందు ఆధ్యాత్మికంగా ఒక్క మాట మాటలు కూడా మాట్లాడలేదు. దేవదానం ఇది మంచి, ఇది చెడు, ఇది హిందూ సిద్ధాంతం, ఇది ధర్మ సిద్ధాంతం, ఇది వైదిక చింతన అని ఏ రోజు మాట్లాడలేదు. మరి ఇంతమంది ఆయన ఎట్లాగా యాక్సరు అన్ని విషయాల్లో కూడా, అన్ని రంగాల్లో కూడా యాజ్ ఏ మేస్త్రి, మేస్త్రి అంటే చాలా చిన్న ఉద్యోగం. ఆ చిన్న ఉద్యోగం నుంచి ఎదుగుతూ ఎదుగుతూ డిపార్ట్మెంట్లో ఒక ఉన్నత స్థాయి ప్రిన్సిపల్, ఇంచుమించుగా చెప్పాలంటే డిస్ట్రిక్ట్ కన్వీనర్ పోస్టు, జిల్లా స్థాయి పోస్ట్ వరకు చేయగలిగారంటే that is his dedication in the department, as well as is also one of the best person in the తెలుగులో థియాలజీ అంటాం, దైవ చింతనకు సంబంధించినటువంటి విషయాలు, దాంట్లో కూడా ఒక బెస్ట్ పర్సన్. అటువంటి వ్యక్తిని మనం చూడటం చాలా అరుదు. మన డిపార్ట్మెంట్లో అటువంటి వారు ఏదన్నా ఒక IT వాళ్ళు వస్తారు, రెండు IT వాళ్ళు వస్తారు, ఇక్కడ మల్టీ జోన్ వాళ్ళు వచ్చారు. రివ్యూ మీటింగ్ లాగా కనబడుతుంది. ఇక్కడ ఆర్డీ గారు తిరుపతిలో రివ్యూ మీటింగ్ కండక్ట్ చేస్తే థర్డ్ జోన్ వాళ్ళు, ఫోర్త్ జోన్ వాళ్ళు కలిసి ఉన్నారు. ఇప్పుడు అలాగా కళగా ఉంది ఈ యొక్క సభ. ప్రముఖంగా మా మిత్రులు కొండారెడ్డి గారు, తర్వాత మా తిరుపతి కన్వీనర్ గారిని గణేష్ గారిని కలవడం చాలా గొప్ప విషయం. అన్ని సందర్భాల్లో కలవడానికి వీలుగా మాకు ఆనందంగా ఉంది. ఇంకో విషయం చెప్పాలంటే దీని మీద అభిమానంతో రిటైర్ అయిన వాళ్ళు చాలా మంది వచ్చినారు. ప్రముఖంగా చెప్పాలంటే ఎక్స్ ఆర్డీఓ ఆయన పరిపూర్ణంగా సేవలు అందించి డిపార్ట్మెంట్కి ఈరోజు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా భగవంతుడు ఆయనకి ఇక పూర్ణ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.